Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత. పర్చూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, ఎమ్మెల్యే ఏలూరి. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాలలో పోలీసులు విస్తృత స్థాయిలో తనిఖీలు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణ లక్ష్యమన్న చీరాల డీఎస్పీ మోయిన్. రిజిస్ట్రేషన్ శాఖలో ప్రభుత్వం తీసుకొచ్చిన టూ పాయింట్ ఓ వ్యవస్థను రద్దు చేయాలి. చీరాలలో రెండవ రోజు కొనసాగిన దస్తావేజు లేఖల పెన్ డౌన్. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన. సబ్ రిజిస్టర్ కు వినతి పత్రం అందజేత. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాలలో పోలీసులు విస్తృత స్థాయిలో తనిఖీలు చేపట్టారు. చీరాల రైల్వే స్టేషన్, బస్టాండ్ తో పాటుగా జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రైలు బోగీల్లోని బ్యాగులు, లగేజీ, పార్సిల్స్ ను డాగ్ స్క్వాడ్ సహాయంతో క్షుణ్ణంగా పరిశీలించారు. చీరాలలో పోలీసులు విస్తృత స్థాయిలో తనిఖీలు చేపట్టారు. చీరాల రైల్వే స్టేషన్, బస్టాండ్ తో పాటుగా జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. రైలు బోగీలోని బ్యాగులు, లగేజీ, పార్సిల్స్ ను డాగ్ స్క్వాడ్ సహాయంతో క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా చీరాల డీఎస్పీ మోయిన్ మాట్లాడుతూ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నియంత్రణ లక్ష్యంగా జిల్లా ఎస్పీ ఆదేశాలతో పోలీసులు, జీఆర్పీ, ఈగల్ పోలీసులతో సంయుక్తంగా తనిఖీలు చేపట్టినట్లుగా స్పష్టం చేశారు. నిషేధిత గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల అక్రమ రవాణాని అరికట్టడమే తనిఖీల లక్ష్యమన్నారు. ఇదే క్రమంలో నిషేధిత గంజాయి, మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేసినా, విక్రయించినా, సేవించినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. చీరాల సబ్ డివిజన్ వ్యాప్తంగా ఇటువంటి ఆకస్మిక తనిఖీలు కొనసాగుతాయని, నేర నియంత్రణ, శాంతి భద్రతల పటిష్టతే తమ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. గంజాయి మరియు మాదక ద్రవ్యాలపై సమాచారం ఉంటే వెంటనే toll free number one nine seven two, స్థానిక పోలీసులు కానీ డయల్ నంబర్ డబల్ వన్ టూకు తెలియచేయాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈగిల్ టీం, అదేవిధంగా హెడ్ క్వార్టర్ టీం, అట్లాగే లోకల్ పోలీస్ కలిసి మాదక ద్రవ్యాల కోసం వాటి యొక్క రవాణా, అక్రమ రవాణా నిరోధించడం కోసం మా బాపట్ల నుంచి చీరాల వరకు ఐదు ట్రైన్స్ చెక్ చేయడం జరిగింది. అనుమానిత వ్యక్తులు, అట్లాగే అనుమానిత లగేజీ, తర్వాత ప్యాకేజెస్ చెక్ చేయడం జరిగింది. దీంట్లో డాగ్ స్క్వాడ్స్, మన హెడ్ క్వార్టర్ డాగ్ స్క్వాడ్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. తదనంతరం రైల్వే స్టేషన్ నుంచి చీరాల బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న లగేజీ పార్సిల్ సర్వీస్ని కూడా చెక్ చేయడం జరిగింది. తర్వాత అనుమానాస్పద వ్యక్తులు వాళ్ళ యొక్క బ్యాగేజెస్ని క్షుణ్ణంగా పరిశీలించాము డాగ్ స్క్వాడ్ సహాయంతో. అట్లాగే ఒక చీరాల నుంచి వివిధ గమ్యస్థానాలకు వెళుతున్న ఆర్టీసీ బస్సుల్లో కూడా డాగ్ స్క్వాడ్ సహాయంతో తనిఖీ చేయటం, అనుమానాస్పద వ్యక్తుల యొక్క బ్యాగేజీ, లగేజీని కూడా తనిఖీ చేయటం, అట్లాగే బస్సుల్లో లోడ్ చేసి ఉన్న లగేజ్ని కూడా, లగేజ్ కంపార్ట్మెంట్స్ కూడా మేము తనిఖీ చేయడం జరిగింది. ఇందు మూలంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి నిర్మూలన అట్లాగే మాదక ద్రవ్య నిర్మూలన ప్రోగ్రాం చేపట్టింది. దానికి మీకు ఎవరి మీదనైనా సరే అనుమానం కానీ ఏదైనా ఉంటే డయల్ హండ్రెడ్కి కానీ, లేకపోతే వన్ నైన్ సెవెన్ టూకి కానీ, లేకపోతే వన్ వన్ టూకి కానీ కాల్ చేసి మీ యొక్క అనుమానం అనుమానాస్పద వ్యక్తుల గురించి, కదలికల గురించి, తర్వాత ఈ లగేజ్ కానీ ప్యాకేజెస్ కానీ గురించి మీరు తెలియజేస్తే మేము వెంటనే రంగంలోకి దిగి తగు చర్య చేపడతాము. ఆ విధంగా ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాం.
రిజిస్ట్రేషన్ శాఖలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన టూ పాయింట్ ఓ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దస్తావేజు లేఖర్లు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన పెన్ డౌన్ శనివారం రెండవ రోజు కొనసాగింది. ఈ క్రమంలోనే చీరాల సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖర్లు నిరసన ప్రదర్శన చేసి సబ్ రిజిస్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖలో నూతనంగా ప్రవేశపెట్టిన విధానాలతో తాము తీవ్రంగా నష్టపోతామని పలువురు దస్తావేజు లేఖర్లు ఆవేదన వ్యక్తం చేశారు. రిజిస్ట్రేషన్ శాఖలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన టూ పాయింట్ ఓ వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దస్తావేజు లేఖర్లు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన పెన్ డౌన్ శనివారం రెండవ రోజు కొనసాగింది. ఈ క్రమంలోనే చీరాల సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద దస్తావేజు లేఖర్లు నిరసన ప్రదర్శన చేసి సబ్ రిజిస్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు చీరాల దస్తావేజు లేఖర్ల సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఆధార్, ఓటీపీ, స్థానిక డేటాబేస్ ఆధారంగా ఇంటి ఆస్తుల రిజిస్ట్రేషన్ లో పలుమార్లు సాంకేతిక సమస్యలు వస్తుండటంతో అనేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. దీంతో క్రయ విక్రయదారులు పలుమార్లు కట్టిన చలానా డబ్బులు సైతం కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఓటీపీ పద్ధతి రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఆన్లైన్ క్రయ విక్రయాలదారుల డేటా సబ్మిట్ లో ఓటీపీలతో సంబంధం లేకుండా మాన్యువల్ గా నిర్వహించాలని కోరారు.
నేను చెప్పేది ఏంటంటే, ప్రజలకి సరైన వసతులు, రైతాంగానికి సరైన వసతులు కావాలి అని అంటే ఈ ఓటీపీ విధానం వల్ల వాళ్ళు రైతులు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. సకాలంలో రైతులకి పాస్ పుస్తకాలు రాక, వ్యవసాయానికి ఆ మోటివేషన్ కాక, వాళ్ళు సకాలంలో రైతులు పంటలోకి రుణాలు తీసుకోవాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది. మ్యూటివేషను ఈ తర్వాత ఓటీపీ విధానం వల్ల చాలా నష్టపోతున్నారు ప్రజలు. ఎన్నో ప్రయాసాలు పడి సబ్ రిజిస్ట్రార్ వారి ఆఫీస్కి వచ్చి ఈరోజు రిజిస్టర్ జరుగుతుంది అని అంటే మీ నంబర్లు ఆధార్ కార్డులో నమోదు కాబడి ఉండలేదు కాబట్టి మీ ఓటీపీ రాదు, అందువల్ల ఈ రిజిస్టర్ ఆగిపోతుంది అని చెప్తున్నారు. దానివల్ల ప్రజలకి మమేకంగా వాళ్ళకి అర్థం కాక చాలా మంది ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ఆర్ఐలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఆధార్ కార్డుల వల్ల.
ఆధార్ కార్డు లేక రిజిస్టర్
సరే, ఆధార్ కార్డులు తీసుకున్నా కానీ ఈ యొక్క ఓటీపీ విధానం వల్ల ప్రజలు నానా అగసాట్లు పడి మూడు రోజులు నాలుగు రోజులు చిన్న బిడ్డలు తల్లులు బిడ్డకు పాలు ఇవ్వటానికనే వచ్చి ఇక్కడికి వచ్చి కూర్చుంటే మూడు గంటలు నాలుగు గంటలు మళ్ళీ ఆ బిడ్డ ఏడుస్తా ఉంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. వెళ్తే ఈ ఓటీపీ రావట్లా, మళ్ళీ వచ్చింది అని అంటే మూడు రోజులు నాలుగు రోజులు తిరుగుతున్నారు. కొంతమంది అనారోగ్యం అయిన వాళ్ళు ఉన్నారు, డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు ఉన్నారు. ఈ ఓటీపీ రాక వాళ్ళు నానా అగసాట్లు పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. సామాన్య ప్రజలైతే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. కనుక ఈ ఓటీపీ విధానాన్ని ప్రభుత్వం వారు పునఃపరిశీలించి, ఈ టూ జీరో విధానాన్ని కూడా పునఃపరిశీలించి సరైన ప్రాసెస్లో ఈ యొక్క విధానాన్ని మెరుగుపరిచి మంచి పద్ధతిలో తీసుకురాని ఈ ఓటీపీ విధానాన్ని రద్దు చేయవలసిందిగా ప్రభుత్వం వారికి మేము దస్తావేజ్ లేఖర్ల సంఘం తరపున, చీరాల వారి తరపున దస్తావేజ్ లేఖర్లందరూ కోరుచున్నాము.
రోజున మేము ప్రభుత్వం తీసుకొచ్చిన ఓటీపీ విధానానికి వ్యతిరేకంగా ఈ ధర్నా ఈ ధర్నా మొదలుపెట్టాము. ఓటీపీ కారణంగా దస్తావేజులు రిజిస్ట్రేషన్ లేట్ అవ్వడమే కాకుండా ఇంకా ఈ కొంతమందికి ఈ ఆధార్ కార్డుకి ఓటీపీ లింక్ కాకపోవడం వల్ల ఆ ఆ డాక్యుమెంట్లు ఆగిపోవటం, వాళ్ళు దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇబ్బంది పడటం, కొంతమంది ఇల్లిటరేట్ పీపుల్ ఉంటే వాళ్ళకి అప్పుడు ఆధార్ కార్డు ఉన్నప్పుడు ఇచ్చిన ఫోన్ నెంబరు ఇప్పుడు వేరే ఫోన్ నెంబరు లింక్ అయి ఉండటం, ఇట్లా ఇట్లాంటి వల్ల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఓటీపీ విధానంలో కాకుండా ఈ అదేది ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఈ విధానాన్ని రద్దు చేయమని మేము ప్రభుత్వాన్ని చీరాల దస్తావేజ్ లేఖల తరఫున కోరడం జరుగుతుంది.
చీరాల పట్టణంలో దర్జాగా ఓ దుండగుడు రాయల్ ఎన్ఫీల్డ్ ద్విచక్ర వాహనాన్ని అపహరించిపోయాడు. వాహన యజమాని తన దుకాణం ముందు పార్కింగ్ చేస్తున్న క్రమంలో బండి హ్యాండిల్ లాక్ను చాకచక్యంగా తొలగించి అక్కడి నుంచి ఉడాయించాడు.
చీరాల పట్టణంలో దర్జాగా ఓ దుండగుడు రాయల్ ఎన్ఫీల్డ్ ద్విచక్ర వాహనాన్ని అపహరించిపోయాడు. వాహన యజమాని తన దుకాణం ముందు పార్కింగ్ చేసుకున్న వాహనాన్ని హ్యాండిల్ లాక్ ని ఎంచక్కా బండిపై కూర్చొని ఎంతో చాకచక్యంగా తొలగించాడు. ఆ తర్వాత దర్జాగా బండిపై పరారయ్యాడు. ఇక ఉదయాన్నే షాప్ ముందు పెట్టిన ద్విచక్ర వాహనం లేకపోవడంతో కంగు తిన్నాడు. ఈ క్రమంలోనే స్థానికంగా ఉన్న సీసీ కెమెరాను క్షుణ్ణంగా పరిశీలించారు. సీసీ కెమెరాలో ఇరువురు దుండగుడు ఓ వాహనంపై వచ్చి అందులో ఒకరు వాహనాన్ని లాక్కుని తీయడం, ఆపై బండితో పరారు కావడంతో సీసీ కెమెరాలు స్పష్టంగా నమోదయ్యాయి. దీంతో వాహన యజమాని చీరాల వన్ టౌన్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టారు. చీరాలలోని శ్రీ రామకృష్ణ సేవా సమితి పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా చీరాలలోని శ్రీ పద్మశాలి బహుతమ్మ కళ్యాణ మండపంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు శనివారం వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. చీరాలను శ్రీ రామకృష్ణ సేవా సమితి పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా చీరాలను శ్రీ పద్మశాలియ బహోత్తమ కళ్యాణ మండపంలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు శనివారం వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. పోటీల్లో పద్దెనిమిది వందల తొంభై మూడులో స్వామి వివేకానంద చికాగో సర్వమత మహాసభలు ఇచ్చిన మహోన్నత ఉపన్యాసంపై తెలుగు, ఆంగ్లంలో వక్తృత్వ పోటీలు నిర్వహించగా, తెలుగు వక్తృత్వ పోటీల్లో వేటపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు ప్రథమ, ద్వితీయ స్థానాలు సాధించారు. అలాగే మరికొన్ని పాఠశాల విద్యార్థులు విశేష ప్రతిభ చూపారు. కాగా పోటీలకు జడ్జీలుగా ప్రతాప సాయి, డిఎస్ఆర్ ఆంజనేయులు, పద్మిని, వెంకట్రావు వ్యవహరించారు. అనంతరం విజేతలకు బహుమతులు అందజేశారు. ఇదే క్రమంలో సమకాలీన సమస్యలకు సంబంధించి వ్యాస రచన పోటీలు నిర్వహించారు. వ్యాస రచన పోటీల్లో పాల్గొన్న విద్యార్థులకు అక్టోబర్ ఐదు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం రోజున బహుమతులు అందజేస్తారు. ఈ పోటీలను శక్తిధర శ్రీరామకృష్ణ సేవా సమితి కార్యదర్శి మూర్తి కారంపూడి మధు నిర్వహించగా ఉమ్మడి వేణుగోపాలరావు పర్యవేక్షించారు.
గత పద్నాలుగు సంవత్సరాలుగా స్కూల్ లెవెల్లో పోటీలు పెడుతున్నాం. వార్షికోత్సవం ఈ సంవత్సరం అక్టోబర్ ఐదో తారీఖున స్వామీజీ వస్తున్నారు, చిత్కంఠానంద మహారాజ్ విజయవాడ నుంచి. ఈ ప్రతి సంవత్సరం వార్షిక పోటీలు పెంచాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మనం ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి శ్రీనివాసరావు గారు, అవ్వా శ్రీనివాసరావు గారు కళ్యాణ మండపం ఇవ్వడమే కాకుండా కొన్ని బహుమతులన్నీ కూడా ఆయన స్పాన్సర్ చేశారు. అదేవిధంగా ఇందాక లంచ్ కూడా వారే ఏర్పాటు చేశారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం రామకృష్ణ సేవాశ్రమం తరఫున ఒకటి వివేకానంద జీవితం సందేశం మీద స్కూల్ లెవెల్లో పోటీలు పెట్టాం. అదేవిధంగా మనం ఇక్కడ చికాగో ఉపన్యాసాలు పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండవ తారీఖున శ్రీ వివేకానంద స్వామి చికాగోలో ఇచ్చిన ఉపన్యాసాన్ని పిల్లల పోటీ ద్వారా పెట్టాం. రెండోది వ్యాసరచన. వ్యాసరచన పేపర్లు మాత్రం వాల్యూ చేయడం రేటు ఉంది కాబట్టి దాని ప్రైజ్ మీకు తర్వాత మీ స్కూల్కి పంపిస్తాం. ఇప్పుడు మన ఈ చికాగో ఉపన్యాసాల మీద ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన తెలుగులో మాట్లాడిన వాళ్ళు, అలాగే ఇంగ్లీష్లో మాట్లాడిన వాళ్ళు కూడా ప్రైజ్ ఇస్తాం. దయచేసి తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
చీరాల పట్టణంలోని సెయింట్ ఆన్ స్కూల్లో కిండర్ గార్డెన్ విద్యార్థులతో వెజిటేబుల్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ రకాల కూరగాయల వేషధారణతో పెయింటింగ్స్, ప్లకార్డుల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సహజ సిద్ధమైన సేంద్రియ ఎరువులతో పండించే కూరగాయలు, ఆకుకూరలు ఆహారంలో భాగమవడం వల్ల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని, తద్వారా ఆరోగ్యవంతమైన జీవనం సాధ్యమవుతుందని Chirala Saint Ann's English Medium School principal Sister Jeena J V R అన్నారు. చీరాల పట్టణంలోని సెయింట్ ఆన్ స్కూల్లో కిండర్ గార్డెన్ విద్యార్థులతో వెజిటేబుల్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు క్యారెట్, దుంప, టమాటా, దోసకాయ, బెండకాయ, వంకాయ, పొట్లకాయ వివిధ రకాల కూరగాయలపై చిత్రాలు, డ్రాయింగ్స్, పెయింటింగ్స్, ప్లకార్డులను ప్రదర్శించారు. కాగా చిన్నారులు రంగురంగు దుస్తులు, ఆకర్షణీయ అలంకరణలతో అలరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ కూరగాయలు ఆహారంలో భాగం చేసుకోవడం వలన పిల్లల శారీరక, మానసిక వికాసానికి ఎంతో మేలు చేస్తుందని వివరించారు. కూరగాయలు ప్రోటీన్లు, పోషకాలు సమృద్ధిగా అందజేస్తాయని, ఆకుకూరలు తీసుకోవడం వల్ల కంటి దృష్టి లోపం వంటి సమస్యలు రాకుండా ఉంటాయని తెలిపారు. ప్రిన్సిపల్ సిస్టర్ జీనా జేవీఆర్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల ఆరోగ్య చైతన్యాన్ని పెంచుతాయని అన్నారు.
And audience, my brothers and sisters, I love Country and I is rich and I is rich. I shall always parents, teacher, and
Vegetables make them healthy and wise. I will eat them daily with roti and rice. Vegetables make them healthy and wise. I will eat them daily with roti and rice.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాల విద్యార్థులు ఎంఎస్ఎంఈ ఐడియా హక్కథాన్లో ఇన్నోవేటివ్ ఐడియా బహుమతులను సాధించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ఓ ప్రకటనలో తెలిపారు. ఇటీవల విట్ ఏపీ యూనివర్సిటీ అమరావతి వారు జాతీయ స్థాయిలో నిర్వహించిన ఎంఎస్ఎంఈ ఐడియా హ్యాకథాన్లో కళాశాల విద్యార్థులు ఇన్నోవేటివ్ ఐడియా బహుమతులను సాధించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. బీటెక్ నాలుగవ సంవత్సరం సిఎస్సి బ్రాంచ్ విద్యార్థులు K Venkatalakshmi Sahithi, K Kavya, M Nandini Kumari, P Salma, E C branch చెందిన కె లోహితం టీం, బీటెక్ మూడవ సంవత్సరం చదువుతున్న సిఎస్సి బ్రాంచ్ విద్యార్థులు G Deepti, C H Yamini, G V Sai Prem Ganesh, A B V S Praveen Reddy, G Sasidhar team అవార్డులను సాధించినట్లు సిఎస్సి విభాగాధిపతి డాక్టర్ పి హరిణి తెలిపారు. ఈ సందర్భంగా అవార్డు సాధించిన విద్యార్థులకు డాక్టర్ సి సుబ్బారావు, ఆర్వి రమణమూర్తి, వివిధ విభాగాధిపతులు అభినందించారు. కారు ఢీకొని రెండు వేర్వేరు ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తున్న ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా ఒకరు అక్కడికక్కడ మృతి చెందిన ఘటన చీరాల ఒంగోలు జాతీయ రహదారిపై జరిగింది. చీరాల జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. చీరాల తోటవారిపాలెం సమీపంలో వేగంగా వచ్చిన ఒక కారు రహదారిపై ప్రయాణిస్తున్న రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొట్టింది. కాగా ఓ ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహన చోదకుడు అక్కడికక్కడే మృతి చెందగా, ఇదే ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద సమాచారం అందుకున్న ఈపూరుపాలెం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. కాగా ప్రమాదంలో గాయాల పాలైన క్షతగాత్రులను చికిత్స నిమిత్తం చీరాల ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు. ప్రమాదం మృతి చెందిన వ్యక్తి బాపట్ల చెందిన ఆట్ల అంజిరెడ్డిగా పోలీసులు గుర్తించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రం ఆరు గంటల సమయంలో తోటవారిపాలెం హెచ్పి పెట్రోల్ పెట్రోల్ బంక్ సమీపంలో బాపట్ల వైపు నుంచి వేటపాలెం వైపు వస్తున్న car number A P thirty one C L nine two three four గల కారు డ్రైవరు అతివేగంగా అజాగ్రత్తగా కారు తోలుతూ ఎదురుగా వస్తున్న కొత్త నందాయపాలెం గ్రామానికి సంబంధించిన అట్ల అంజిరెడ్డి అనే అతని బైక్ను గుద్దగా అతను అక్కడ రోడ్డుపై పడి తీవ్ర రక్తగాయాలతో అక్కడే చనిపోవడం జరిగింది. దీని మీద వారి బంధువుల వద్ద రిపోర్ట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని వేటపాలెం మండలం కొత్తపేటలో నిర్వహించారు. ఈ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే కొండయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని వేటపాలెం మండలం కొత్తపేటలో నిర్వహించారు. ఈ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే కొండయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు, నిత్యావసర సరుకులను ఎమ్మెల్యే కొండయ్య చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతోనే ప్రజా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఏపీని తీర్చిదిద్దుకోవచ్చని, గత ఐదేళ్ల జగన్ పాలనలో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేస్తే సీఎం చంద్రబాబు ప్రజా ఆరోగ్యం, సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తున్నారని అన్నారు.
వేస్టేజ్ అవుతుంది. అయినా సరే పూర్తిగా మనం వేసే ప్రతి మొక్కకి భద్రత ఉండాలి. వాళ్ళు ఇప్పుడు ఎక్కువ చెట్లు ఉన్న ఏరియాలో అయితే ఫెన్సింగ్ వేయచ్చు. సింగిల్ సింగిల్గా ఉన్నటువంటి చెట్లు అయితే వాటికి ట్రీ గార్డ్స్ ఇవ్వాలి. అలా వేసినప్పుడు మాత్రమే ఆ చెట్లు ఎదుగుతాయి. రెండోది, పంచాయతీ వాళ్ళు కంప్లీట్గా ఎక్కడైతే మొక్కలు వేస్తున్నారో వాటన్నిటికీ కూడా సప్లై, వాటర్ సప్లై ఇవ్వాలి. వీటన్నిటికంటే ఈరోజు పారిశుద్ధ కార్యక్రమాలు కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. ఈ పక్క తుడుస్తూ ఉంటారు, ఈ పక్క చెత్త వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ పక్క నుంచి తుడుస్తూ ఉంటారు, మరో పక్కన మనం ఏం చేస్తామంటే చెత్త వేస్తూనే ఉంటాం. కానీ ప్రజల్లో ఒక చైతన్యం రావాలి. ప్రభుత్వాలు ఎంత పెద్ద ఎత్తున ఇటువంటి నిర్ణయాన్ని తీసుకొని ప్రజల్లోకి తీసుకెళ్దామని అనుకున్నా కూడా చాలా మందిలో ఇంకా స్పృహ రావటం లేదు. అట్లాగే ప్లాస్టిక్ భూతం మనల్ని పీడిస్తుంది, ఇబ్బంది పెడుతుంది. దాన్ని కూడా ఖచ్చితంగా ప్లాస్టిక్ రహిత సమాజంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద కూడా చీరాల్లో కూడా నేను ఆ మధ్య రెండు మూడు సార్లు ఉన్నటువంటి వాళ్ళని ఆపితే, అంటే ఎవరైతే షాప్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళని ఆపాను. వాళ్ళు పిలిచి కూర్చోబెట్టి మున్సిపాలిటీలో మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఆల్ ఆఫ్ సడన్ కాకుండా ఇవాళ ఖచ్చితంగా ప్లాస్టిక్ని అంతమొందించకపోతే ఇది భవిష్యత్తులో చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఇక్కడ రాజకీయ నాయకులు కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడుకోవడం జరిగింది. దీని మీద దీని నిన్న దీని మీద కూడా పెద్ద చర్చ అయింది.
ఏదైతే ఫ్లెక్సీలు ఉన్నాయో ఆ ఫ్లెక్సీలను మనం రాజకీయ నాయకులుగా మనమే ఆ ఫ్లెక్సీలు ఇస్తున్నాం. ఇది పూర్తిగా ఫ్లెక్సీలు కూడా ఎక్కడ కూడా లేకుండా బయో మెటీరియల్ వాడి ఫ్లెక్సీని వేస్తే పర్వాలేదు, అంటే అది ఇమీడియట్గా వెళ్ళిపోవాలి. ఇంతకుముందు గతంలో మనం చూసాం, చిన్నప్పుడు గోడల మీద రాసేవారు, దాని నుంచి క్లాత్ మీద రాసేవారు, దాని నుంచి ప్లాస్టిక్ మీదకి వచ్చింది. ఈ ప్లాస్టిక్ కూడా చాలా ప్రమాదకరమైనది. ఇవాళ ఒక శాసనసభ సభ్యుడిగా నేను చాలా ప్రాంతాలను గమనిస్తున్న తర్వాత దీన్ని మన చీరాల్లో ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలన్నది కూడా ఆలోచిస్తున్నాం. అయితే మన వాళ్ళు చక్కగా ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, ప్రజలను అక్కడక్కడ చైతన్యపరుస్తున్నారు. కానీ ఇది సరిపోవటం లేదు. అంటే మనము ఒక చెట్టును తీయాలంటే కూకటి వేళ్ళతో సహా పెగిలించేస్తే కానీ మళ్ళీ దాని అవశేషాలు ఉండవని మనం అనుకుంటున్నాం. అలాగే ఇది కూడా మనం అందరం కూడా కలిసి ఈరోజు ఏదో నెలకి మూడో వారం వచ్చేసి మొత్తం కూర్చుంటున్నాం, అది కాదు. మేడం గారు చెప్పారు, పదిహేను రోజుల పాటు కంప్లీట్గా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళబోతున్నాం, కార్యకర్తల సహకారం కూడా కావాలని వారు అడుగుతున్నారు. మనం మీటింగ్ చేసుకొని దీన్ని ఎలా చేయాలి అన్నది చేస్తే ఎక్కడ కూడా ఇవాళ మనం కొత్తపేటలో ఉన్నాం, కొత్తపేటలో ఉన్నటువంటి పరిస్థితిని చక్కదిద్దాల్సినటువంటి అవసరం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో, మన నాయకులు ఉన్నారో వీళ్ళందరూ సంఘటితంగా ఆలోచించి చెయ్యాలి. మన పక్కనే మరి మరొక దుర్గంధం ఇంకా రాలేదు, అదృష్టం.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత. పర్చూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛంద కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector doctor Vinod Kumar, M L A Eluri. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాలలో పోలీసులు విస్తృత స్థాయిలో తనిఖీలు. గంజాయి ఇతర మాదక ద్రవ్యాల నియంత్రణ లక్ష్యమన్న చీరాల డీఎస్పీ మోయిన్. రిజిస్ట్రేషన్ శాఖలో ప్రభుత్వం తీసుకొచ్చిన టూ పాయింట్ ఓ వ్యవస్థను రద్దు చేయాలి. చీరాలలో రెండవ రోజు కొనసాగిన దస్తావేజు లేఖల పెన్ డౌన్. సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన. సబ్ రిజిస్టర్ కు వినతి పత్రం అందజేత. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.